Hi friends, welcome back to my channel. నేను మీ రమ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? టుడే రెసిపీ వచ్చేసి భక్షాలు అండి. పప్పుతో కాకుండా పల్లీలు బెల్లంతో ట్రై చేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి ఇలా. ముందుగా 1 కప్ పల్లీలు తీసుకొని వేయించుకొని పక్కా పెట్టుకున్నాను. 2 కప్స్ మైదా పిండి తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. పిండి కలిపిన తర్వాత పైన కొంచెం ఆయిల్ పోసి ఒక 10 మినిట్స్ నానబెట్టాలి పిండిని. అలా అయితేనే భక్షాలు మంచిగా వస్తాయి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న పల్లీలను బెల్లాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా పొడిలాగా చేసుకోవాలి. చిన్న ముద్ద తీసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. అందులో కొంచెం పల్లీల పొడి పోసుకొని ఇలా చేసుకోవాలి. ఆ పిండి ముద్దని ఇలా చేసుకోవాలి. పైనున్న కొంచెం పిండిని తీసేయాలి. మళ్ళీ చపాతీలాగా చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెన్నుపై కొంచెం ఆయిల్ వేసుకొని దానిని కాల్చుకోవాలి. 2 సైడ్స్ ఆయిల్ వేసి సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది మా అమ్మ రెసిపీ అండి. ఎప్పుడు ఇలానే చేసేది మా మమ్మీ. మాకు ఇదంటే చాలా ఇష్టం. Subscribe my channel.